Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సాయంత్రం పూట పిల్లలు వచ్చేసరికి వేడివేడిగా స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదండి. ఈ సింపుల్ హెల్దీ స్నాక్ చేసి పెట్టేయచ్చు, ఈజీగా కూడా అయిపోతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. సింపుల్గా హెల్దీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక మనం వంటలోకి వెళ్ళిపోదామండి. నేను ఒక గుప్పెడంత తోటకూర తీసుకున్నానండి. ఇది మా చెట్లోని, అంటే ఒక కుండీలో దానంతట అదే మొలిచిందనమాట. సరే, ఇదంతా కోస్తే ఒక గుప్పుడయింది. మన ఇంట్లో ఏ మందులు లేకుండా పండింది కదా, కొంచెం కట్ చేసి తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే పెసరపప్పుని ఒక చిన్న గ్లాసు ఒక రెండు గంటల సేపు నానబెట్టేశానండి. దాన్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసి రెడీగా పెట్టేసుకోండి. దీంట్లో కావాలంటే ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. నేను ఉప్పు ఏం వేయలేదు. మనం ఇవన్నీ వేసిన తర్వాత ఉప్పు వేసుకుందామని నేను ఇక ఆకుకూరని ఈ విధంగా కట్ చేశానండి. కొంచెం పెద్ద పెద్దగానే ఉన్నాయి. పెసరపప్పు తోటకూర పొడికూర కూడా చాలా బాగుంటుందండి, మన వీడియోల్లో కూడా ఉంది. కానీ ఈసారి ఇలా పునుగులు చేద్దాం అనుకున్నాను, వేడివేడిగా సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినడానికి. అలాగే వర్షం పడుతూ ఉంది కదండి, వేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా హెల్తీగా చేసి కూడా పెట్టచ్చు. మీతో మాట్లాడుతూ ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేశాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, కరివేపాకు రెమ్మ కూడా వేసుకున్నానండి, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఇక దీన్ని సాల్ట్ నేను ఫస్ట్ వేసుకోలేదు కాబట్టి సాల్ట్ వేసేసుకొని ఒక స్పూన్తో చక్కగా కలిపేసుకుంటానండి, మొత్తం కలిసిపోయేలాగా. ఇక దీంట్లో మనం నీళ్ళు వేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్స్లో అలాగే సాల్ట్ వేసాం కాబట్టి వాటర్ వస్తుంది కదా, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఆయిల్ కూడా పొయ్యి మీద పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకోండి. ఫస్ట్ ఆయిల్ హైలో పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి దంచి వేసేసుకున్నాను. ఇలా మీరు అల్లం వెల్లుల్లి కూడా మనకి పెసరపప్పు మిక్సీ పట్టేటప్పుడే వేసేసి కూడా మనం మిక్సీ పట్టచ్చు. లేదు అల్లంని చక్కగా సన్నగా కట్ చేసి అవి కూడా ముక్కలు కలుపుకోవచ్చండి. మన పిల్లలు తీసి పక్కన పడేస్తారు కాబట్టి ఇలా మిక్సీ వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకొని ఆయిల్ వేడెక్కింది, లో ఫ్లేమ్ పెట్టేసుకొని వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటిగా బాల్స్లా వేసుకోండి రౌండ్గా. చూడండి, ఈ విధంగా చేస్తే రౌండ్గా అవుతున్నాయి కదా, ఈ విధంగా వేసేసుకున్నాను. చూడండి, ఒక్కొక్కటిగా. సింపుల్ అండి, టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా కదా పిల్లలకి. పకోడీ కన్నా ఇలాగ పెసరపప్పుతోటి అలాగే ఒక ఆకుకూర కూడా వెళ్తుంది కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి నిదానంగా రెండో వైపు కూడా తిప్పేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మనకి పిల్లలకి ఆకుకూరతో చేసి పెట్టినా ఏది చేసినా తినరండి. ఈ విధంగా చేసి చూడండి, చక్కగా పునుగులు కదా, వాళ్ళు కొత్తిమీర పుదీనాను అనుకుంటారు. ఆ తోటకూర ఫ్లేవర్ కూడా రాదు, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సింపుల్గా అయిపోయినాయండి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లోకి నేను తీసేసుకున్నాను. ఇవి ఇలా తీసేసి రెండో రౌండ్ కూడా వేసేసుకున్నానండి. ఈ విధంగా మనకి ఇంట్లో ఏదున్నా ఆకుకూర ఉన్నా ఇలా వెరైటీగా పిల్లలకి చేసి పెట్టచ్చు. పెసరపప్పులు అనుకోండి, మనకి ఈజీగా కలిసిపోతుంది, ఆ ఫ్లేవర్ కూడా అంత తెలియదు, టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పునుగులు చేస్తానండి నేనైతే ఈవినింగ్ స్నాక్స్కి, చాలా టేస్టీగా ఉంది. ఇక టమాటో కెచప్ కానీ లేదా టమాటో చట్నీ కానీ వేసి సర్వ్ చేసేయండి. Thank you for watching my video.